Hi friends, welcome to maa queens YouTube channel. ఇవి కాసరకాయలండి. వీటిని కాసరకాయలు అంటారు. బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రై. చపాతీలేకి, రైస్ లేకి బాగుంటుంది, జొన్న రొట్టెలేకి బాగుంటుంది, రాగి రొట్టెలేకి బాగుంటుంది. ఇవి కాసరకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా ఒలుచుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఈ ఈ తొడిమెలు ఉంటాయి కదా, ఈ ఊరికి అట్లా తుంచటమే. ఇవి ఇది ఇటు పక్క ఈ రెండు వైపులు ఉంటాయి. రెండు వైపులు ఇలా దుంచాలన్నమాట. ఇలా ఇది చూడండి, ఇలా ఇలా దుంచి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది కూర. మామూలుగా మీరు చపాతీలేకి, రొట్టెలేకి, రైస్లో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే ఏదన్నా పప్పు చా పప్పు చారు చట్నీ చేసుకొని అయినా ఇది నంచుకోవచ్చు. చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు కాదు, ఇది మామూలుగా ఆర్గానిక్ పంట అన్నమాట. పంట పొలాలలో ఉంటాయి ఈ చెట్లు. ఈ ఆకు కూడా ఇది ఇలా ఉంటుంది ఆకు, ఇదిగోండి ఇలా ఉంటుంది ఆకు. ఇది కాడలకి అడుగున అడుగున వస్తాయి అన్నమాట ఈ కాడలకి. ఇవి చెట్టు పైకి ఎత్తాలి, ఎత్తి కోసుకోవాలి. అడుగున ఉంటాయి కాయలు ఇవి. అయితే తేళ్ళు కూడా ఉంటాయండి వీటి కింద. చాలా జాగ్రత్తగా తీసుకొని పైకి పైకి లేపి మొక్కని కొయ్యాలి. ఇట్లుంటుంది ఆకు. ఇవాళ ఈజీనే. ఈ రెండు వైపుల కాడలు ఇది ఇలా దుంచుకోవటం అంతే. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి మీరు కూడా. వీటిల్లో పుచ్చులు కూడా ఉంటాయండి. ఇదిగోండి పుచ్చులు చూసేసుకోవాలి. ఇలా దుంచుకోవటమే. ఇవన్నీ తాలింపు గింజలు వేసాను నూనెలో. ఇవ్వండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇలా తొడియాలు తీసేసుకోవాలి. ఆ చివర ఈ చివర ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది కూర ఇది. పుచ్చులు కూడా ఉంటాయండి, పుచ్చులు తీసేసుకోవాలి వీటిల్లో. కాయలు వేగుతున్నాయి. ఇవ్వండి వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు వేసుకొని కారం పట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు వేస్తున్నానండి. నీళ్ళు ఇదిగోండి పసుపు వేస్తున్నాను.
పసుపు వేసుకొని తర్వాత మనం కారం వేస్తాం కదా, సరిపోద్ది. ఇది ఆర్గానిక్ ఫుడ్ అండి, చేలలో దొరికేది, ఫ్రెష్గా ఉంటాయి. మన ఈ సీజన్లో దొరుకుతాయి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అసలు తింటే చేదు ఉంటాయి అని తినకుండా ఉంటారేమో, కొద్దిగా లైట్గా చేదు ఉంటుంది అనగానే తినాలి, తింటే మంచిది అనమాట. మనం కాకరకాయ తింటున్నా కాకరకాయ లాగానే ఇది కూడా తినాలి. ఇది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి, ఉండే కొంది కూడా దొరుకుతాయో లేదో మనకైతే తెలియదు. ఇప్పుడు ఇప్పటికే చాలా అంతరించిపోయినాయి చెట్లు. ఎక్కడో విలేజ్లలో ఉంటే తీసుకొచ్చి అమ్ముతున్నారు. కానీ దొరికితే మాత్రం వదిలిపెట్టొద్దండి. ఏ ఫుడ్ అయినా సరే పూర్వకాలం ఫుడ్ మాత్రం వదిలిపెట్టొద్దు. ఏ పండు అయినా సరే తింటుంటే అదే అలవాటు అయిపోద్ది. ఇది దొరకటం చాలా అరుదు అన్నమాట. బాగుంటుంది కూర కూడా, రొట్టెలేకి, చపాతీలేకి, రైస్లేకి, ఏ దేనిలో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది కూర. కాదు కొంచెం లైట్గా చేదు ఉంటుంది, తింటే ఏం కాదు. మీరు ఉడకబెట్టి అయినా సరే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి తాలింపులు వేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. లేదంటే ఇట్లా కూరలాగా ఉల్లిపాయలు వేసి చేసుకోవాలన్నా కానీ అట్లా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్న తినొచ్చు, చపాతీల్లో రొట్టెలో అట్లా చేసుకున్న తినొచ్చు. ఇది ఇది రాగి రొట్టెలేకి, చపాతీలేకి, జొన్న రొట్టెలేకి, సజ్జ రొట్టెలేకి బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర తింటుంటే. మీరు తెచ్చుకొని చేసుకొని తినండి. ఇవన్నీ మూడు స్పూన్లు కారం వేసాను. మీరు కారం ఎంత తినగలరో అంతే వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసుకొని ఇబ్బంది పడద్దు. ఒక్కొక్క కారం ఘాటుగా ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువ ఉంటుంది, చూసి వేసుకోండి. ఉప్పు వేసాను, కొంచెం జీలకర్ర వేస్తాను, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అదిగోండి జీలకర్ర. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ తింటే వేసుకోవచ్చు కారాన్ని బట్టి. ఇదిగోండి కారం వేస్తున్నాను. ఇది ముద్ద అయిపోయింది అన్నమాట వెల్లిపాయలు వేసేసరికి. వేసి కలబెట్టుకొని, ఎల్లిపాయ కారమే బాగుంటుంది, చిన్నులపాయ కారం. వెల్లుల్లిపాయలు చిన్నులపాయలు అంటారు కదా, వెల్లుల్లిపాయలు కారం బాగుంటుంది అన్నమాట. చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఉల్లిపాయ వేసేవాళ్ళు కాదు అప్పుడు, మామూలుగా అమ్మేవాళ్ళు కాదులే, చేలల్లో కోసుకొచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ అమ్ముతున్నారు జనాలు, అయితే బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది కాకరకాయల కూర.